Hello friends, welcome to C V K Railways. దక్షిణ మధ్య రైల్వే జోన్లో ఉన్న డివిజన్స్లలో ఏ ఏ రైల్వే స్టేషన్లలో Pit Lines ఉన్నాయి మరియు వాటి ఎన్ని Pit Lines ఉన్నాయి, వాటి యొక్క కెపాసిటీ ఎంత అన్న పార్ట్లో ఇదొకటి సెకండ్ పార్ట్ అనమాట. ఈ వీడియో వచ్చేసి మనం విజయవాడ మరియు గుంటూరు డివిజన్ల పరిధిలో ఉన్న Pit Lines యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే ముందుగా విజయవాడ డివిజన్. విజయవాడ డివిజన్లో మనకి విజయవాడ కోచింగ్ డిపోలో మొత్తం ఐదు Pit Lines అయితే ఉన్నాయి. ఇందులో రెండు Pit Lines వచ్చేసి ఇరవై ఐదు ఐసీఎఫ్ లేదా ఇరవై మూడు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా, ఒక పిట్ లైన్ ఇరవై నాలుగు ఐసీఎఫ్ లేదా ఇరవై ఒక్క ఎల్హెచ్బి కోచ్లు, అలాగే మరొక పిట్ లైన్ వచ్చేసి పదమూడు ఐసీఎఫ్ పన్నెండు ఎల్హెచ్బి కోచ్లు, ఇంకో పిట్ లైన్ పది ఐసీఎఫ్ లేదా తొమ్మిది ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా మొత్తం ఐదు Pit Lines అయితే ఉన్నాయి. అలాగే విజయవాడలో మరో రెండు Pit Lines వచ్చేసి కొత్త ఇంటిగ్రేటెడ్ Pit Lines అయితే నిర్మిస్తున్నారు. ఇవి వచ్చేసి ఇరవై తొమ్మిది ఐసీఎఫ్ లేదా ఇరవై ఆరు ఎల్హెచ్బి కోచ్లు అయితే పట్టే విధంగా అయితే నిర్మిస్తున్నారనమాట. కాకినాడ కోచింగ్ డిపో, కాకినాడలో మొత్తం రెండు Pit Lines అయితే ఉన్నాయి. ఇందులో ఒకటి ఇరవై ఆరు ఐసీఎఫ్ లేదా ఇరవై మూడు ఎల్హెచ్బి కోచ్లు, మరొకటి వచ్చేసి ఇరవై మూడు ఐసీఎఫ్ లేదా ఇరవై ఒక్క ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే ఉన్నాయి. అలాగే కాకినాడలో మరొక కొత్త పిట్ లైన్ అయితే నిర్మిస్తున్నారు. ఇది వచ్చేసి ఇరవై నాలుగు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే నిర్మిస్తున్నారనమాట. ఇక మచిలీపట్నం కోచింగ్ డిపో, ఇందులో వచ్చేసి రెండు Pit Lines అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇరవై ఐదు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా, మరొకటి వచ్చేసి ఇరవై నాలుగు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే ఉంటుంది. ఆ తర్వాత నర్సాపూర్ కోచింగ్ డిపో, ఇందులో కూడా మనకి రెండు Pit Lines అయితే ఉన్నాయి. రెండు Pit Lines కూడా ఇరవై నాలుగు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే ఉన్నాయన్నమాట. అలాగే నర్సాపూర్లో మరొక కొత్త పిట్ లైన్ అయితే ప్రపోజ్ చేశారు. ఇది వచ్చేసి ఇరవై నాలుగు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే ప్రపోజ్ చేశారనమాట పాత పిట్ లైన్ ప్లేస్లో. ఇక గుంటూరు డివిజన్, గుంటూరు డివిజన్లో వచ్చేసి మనకి గుంటూరు కోచింగ్ డిపోలో రెండు Pit Lines అయితే ఉన్నాయి. ఇందులో ఒకటి వచ్చేసి ఇరవై ఐదు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు, మరొకటి వచ్చేసి ఇరవై నాలుగు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే ఉంటుంది. అలాగే నల్లపాడు కోచింగ్ డిపో, ఇందులో వచ్చేసి ఒక పిట్ లైన్ అయితే ఉంటుంది. ఈ లైన్లో ముప్పై మూడు ఐసీఎఫ్ లేదా ముప్పై ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇది చాలా లాంగ్ పిట్ లైను, మనకి నల్లపాడు దగ్గర అయితే ఉంటుంది. గుంటూరు తర్వాత వచ్చే స్టేషనే నల్లపాడు అనమాట, మనకి టూ అవర్స్ నంద్యాల వెళ్ళేటప్పుడు. సో ఇది ఫ్రెండ్స్ దక్షిణ మధ్య రైల్వే జోన్లో ఉన్న విజయవాడ డివిజన్ మరియు గుంటూరు డివిజన్ల పరిధిలో ఉన్న రైల్వే స్టేషన్ల Pit Lines మరియు వాటి యొక్క కెపాసిటీ డీటెయిల్స్. నెక్స్ట్ వీడియోలో మనం గుంతకల్ డివిజన్ మరియు నాందేడ్ డివిజన్లలో ఉన్న Pit Lines గురించి అయితే తెలుసుకుందాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.